వండాను. కొన్ని అయితే ఇలా సన్నగా కోసి పసుపు కారం కలిపి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇప్పుడు వీటిని నేను ఫ్రై అయితే చేస్తున్నానండి. వాటికి కావాల్సినవి అయితే తీసి పెట్టుకున్నాను. సాల్ట్ అండి, తగి కారం తగినంత, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక టీ స్పూను, అరచెక్క నిమ్మరసం అండి. కలుపుతాను ముక్కలు పట్టే వరకు. బాగా తియ్యి కనపడేలాగా. ఒక అరగంట నానబె ఇలాగ ఉంచుతానండి. ముక్కలకి అవి ఐదు రకాల మసాలాలు అయితే పడతాయి. ఒక అరగంట సేపు ఇలా ఉంచుకుంటానండి. తర్వాత అయితే ఫ్రై చేస్తాను. చేప ముక్కలు అయితే వేపుతున్నానండి. ముందుగా రెండు గెరిట్లు నూనె అయితే పోసుకున్నాను. నూనె హీట్ అయ్యింది. చేప ముక్కలు అయితే వేసుకుంటున్నాను. మంటనే హైలో పెడితే మాడిపోతాయండి. మీడియంలో అయితే పెట్టాను. సరిపోతాయా? చేప ముక్కలను అయితే వేరే పక్కకి తిప్పుతున్నానండి. చేప ముక్కలు చాలా ఆలస్యంగా ఏగుతాయి, తొందరగా అవ్వదు ఈ చేప ముక్కలతో. ఇందులోకి నేను పచ్చి పులుసు అయితే చేశానండి.
బుడ్డుబాబు గారు నిద్రకు వచ్చేసినట్టున్నాడు. వచ్చి మా బుడ్డుబాబు కూడా వచ్చాడండి ఇవాళ మా ఇంటికి. అందుకని ఈరోజు మా ఆయన గారు మధ్యాహ్నం పుల్ల అయితే తెచ్చాడు. ఓకే, చేప ముక్కలు అయితే అయి రెడీ అయిపోయినాయండి, వేగిపోయి. నేను ఇంకా గిన్నెలోకి తీస్తున్నాను. ఈ చేప ముక్కల్లోకి పచ్చి పులుసు చేశానండి.
అది
కంచిబాబు చేస్తుంది ఇలా అయితే.
కలిపేసి వెళ్తున్నాను.
జాగ్రత్త. తాళం చేయి ఎందుకని దగ్గర ఇంకోటి.
ఉంది, తెలగా ఉంటుంది ఇంటికాడ.
మరే జాగ్రత్త. కత్తి ఎట్లా కత్తి.
కత్తి అక్కడే పెట్టా. బాయ్ బుడ్డిగాడు.
బాయ్ చెప్తా తాతయ్యకి.
సరే, నేను వెళ్తున్నా, ఎండెక్కింది. నువ్వు ఏ చేసుకునే రా.
టిఫిన్ టిఫిన్ నానా
ఆ? మరి ఇప్పుడు దాకా ఏం చేసావు? మరి నా ఎండెక్కిపోయిందా నాకు టిఫిన్ పెడతానుకా?
ఇంట్లో గమ్మున పడగ వచ్చే తినేది కానీ. టిఫిన్ అండి సెంటర్కి వెళ్ళలేదు కానీ ఇక్కడ కొట్టుకాడ తెచ్చాను. ఇది పెసరపప్పు కిచిడీ చేసి పచ్చిపులుసు చేస్తాను మళ్ళీ. కిచిడీ చేసుకుంటున్నామండి మేము.
వేసేసా బియ్యం, పప్పు బియ్యం వేసేసావా? చేపలు ఫ్రై చేసి పచ్చి పులుసు చేశాను కదండి. మా ఆయనకి మా అబ్బాయికి అయితే క్యారేజీలు పెట్టేశాను. ఇంక ఇలాగ ఈ పూట కిచిడి అయితే చేసుకుంటున్నాం. పెట్టు. ఇప్పుడు పచ్చి పులుసుకి కావాల్సినవన్నీ వేపుతానండి. మూకుట్లో నూనె అయితే పోసింది మా బుజ్జి. పచ్చిమిరపకాయలు, టమాటాలు, వంకాయలు కోసింది, కరివేపాకు, జీలకర్ర, ఎల్లిపాయలు అవి కూడా తీసి. ఇంట్లో అతి కష్టమైన పని ఏంటంటే బట్టలు ఉతుకుమేనండి. ఉతకాలి, జాడించాలి, బట్టలు మడతేయాలి. మడతేయటం ఇంకా కష్టం అసలు. నీళ్ళు దొరికినాయి ఇక్కడ. క్యారేజీ పెట్టుకుంటున్నానండి. కిచిడి పొడి పొడి ఆడతా భలే ఉంది. పచ్చి పులుసు వేరే దాంట్లో పోసుకుంటానే.
అది చివరి డబ్బా ఉంది.
మా ఆయన గారి దగ్గరికి వెళ్తున్నానండి. ఇంక ఇవాళ ఇక్కడ అయిపోద్దంట పని. అన్నం తింటున్నారు అలా.
వండిచ్చే ఉద్దేశమే, తీసేసే ఉద్దేశం అయితే.
ఏం కూర తమ్ముడు?
తోటకూర పప్పు. తోటకూర పప్పు
హాయ్ అండి, అందరు ఎలాగున్నారండి? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే కూర్చున్నానండి ప్రస్తుతానికి, ఎందుకంటే ఇందాక నీళ్ళ గోతుల్లోకి అయితే వెళ్ళినాయి గేదెలు, ఇంక లేచి వచ్చేస్తున్నాయండి. ఇంక ఇప్పుడు మళ్ళీ లేచిపోతాను. పది నిమిషాలు అవుద్దేమో నేను కూర్చొని, ఇంకా అవి వచ్చేస్తున్నాయి. మళ్ళీ అవి ఎటు తిరిగితే అటు తిరగాల్సిందే.
తెస్తాను. ఎయిట్ చేతను దాని కాలుకి మెడగట్టు, దాని వెనకాల తిరగ
టిన్లో కుడుతుంది, గిన్నెలో పోసావా? పొద్దున పోసేసావా? సరే అయితే పని అయిపోయిందండి ఈ రోజుకి. ఇంటికైతే వెళ్ళిపోతున్నారు. అలా
మజ్జిగ బాటిల్ ఎక్కడుందా?
ఇక్కడ కుర్చీ కాడ ఉంది.
దా అక్కడికి రా, మజ్జిగ తాగుతుంది.
మా ఆయన గారు పనిలో నుంచి ఇంటికి వెళ్ళాక అన్నం తిని పాలు క్యాన్లో కుడుతూ తౌడు పట్టుకుని వస్తున్నాడండి. నాకు ఎక్కువగా గొంతులో మంటగా ఉందని మజ్జిగ అయితే తొరిపించుకు రమ్మన్నాను మా అమ్మాయితో. మజ్జిగ అయితే తెచ్చాడంట, నేను తాగుతాకైతే వెళ్తున్నానండి. నేను బాటిల్లోకి తొరుపుకుని తెమ్మన్నా.
పిల్ల లేదు, ఉంటే పిల్ల పోసిన పా గుడికి వెళ్ళింది.
ఇప్పుడు ఇది ఎలా తిరగొట్టుకుని నేను?
పెద్ద బాక్స్లో పోసుకుని నీళ్ళు పోసుకుని తాగేస్తాం. ఏమవుద్ది?
సరే వెళ్ళరా గడిపి, మళ్ళీ మొబ్బట్టింది, ఇదేంటో వానొచ్చేలాగా ఉంది.
అలాగే
సరేనండి, నేనైతే మజ్జిగ తాగుతున్నాను, గొంతుకులో మంటగా ఉందని చెప్పాను కదా. బాయ్ అండి, ఈరోజుకి ఇంతే వీడియో, మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.
అది అది వచ్చేసింది. ఇప్పుడు అది పడగొట్టేసేలాగా చూస్తుంది నిన్ను. ఇక చూపు నీ చేతి మీద పడింది దానికి.
ఉండరా పప్పిగా ఎత్తనాగు ఉండు మరి, ఎలాగైనా అసలు ఇది నీకు ఉండా దహిడి మీకు వెళ్తాను. చేతి ఎక్కడ ఉంది? అక్కడ ఎక్కడో ఉంది. దీని మీద అయితే ఎలా తింటుందో ఎంత.